శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము 20వ అధ్యాయము పురంజయుని చరిత్ర. మిథిలానగర ప్రభువు జనక మహారాజా నిరంతర పుణ్యకార్యాలతో అలరారు కార్తీక మాస ఔన్నత్యం ఎంత చెప్పినా తరగనిది. ఇందుకు సంబంధించినటువంటి మహిమను తేటతెల్లముగా తెలియజేయు పురంజయుని చరిత్రను అగస్త్యుల వారు అత్రిమునీంద్రుని నడుగగా చెప్పిన దానిని చెబుతాను, వినవలసినది. ధర్మవేత్త వేదాంశ సంభూతుడైన అగస్త్య మహర్షి కార్తీక మాస మహత్యమును మీ వలన వినవలసినదని ఉన్నది, అనుగ్రహించవలసింది అన్నాడు. అగస్త్య మహర్షి కార్తీక మాసం పుణ్యప్రదమైనటువంటి నెల. ఈ నెల రోజులు నదీ స్నానాలు, దీపారాధనలు చేయడం వల్ల కలుగు పుణ్యఫలాలు వర్ణింపశక్యం కాదు. పాతకాలు తొలగిపోతాయి, దుఃఖాలు నశిస్తాయి, పుణ్యలోకాలు సిద్ధిస్తాయి. ఈ కార్తీక మాసం పునీతుడిని చేసిన పురంజయుడి గురించి చెప్తాను విను. ఇది నీకు కార్తీక మాస మహాత్యాన్ని అమూలాగ్రముగా తెలియజేస్తుంది. పూర్వం త్రేతాయుగంలో అయోధ్యను పురంజయుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. రాను రాను పురంజయునిలో మార్పు వచ్చింది. మంది మాగదులు కైవారం వల్ల, స్తుతి స్తోత్రాల వల్ల, శత్రురాజ్యాల భయాందోళన, రాజుల భయాందోళనల వల్ల తనకు తానే సాటి అన్న అహంకారము అంకురించింది. పరిపాలన వ్యాసాంగాలపై శ్రద్ధ సన్నగిల్లింది. వినోద వ్యాసాంగాలపై మోజు పెరిగింది. సలహా సంప్రదింపులను నిర్లక్ష్యం చేస్తూ ఉండేవాడు. రాను రాను ప్రజాకంటకుడు అయ్యాడు. మహారాజు పురంజయుని ప్రవర్తనను భరించలేక సహనం కోల్పోయిన సామంతరాజులు అందరూ ఒక్కటే దండెత్తి వచ్చారు. పంచకళ్యాణి గుర్రాలు పూనున్నది, దృఢమైన పెద్దదైన చక్రాలు కలిగినది, మణిమయ కాంతులతో గొడుగు జెండాలతో ప్రకాశించున్నది, ధనుర్బాణాలతో సంపన్నమైనటువంటి అనేక యుద్ధాలలో విజయాలు సాధించినదైన రథంపై పద గజ తురంగ దళాలతో బయలుదేరి శత్రువులను ఎదుర్కొంటూ ఉన్నాడు. బాణాలతో, గదలతో, అనేక అస్త్రశస్త్రాలతో సంకుల సమరం జరిగింది. కార్తీక పురాణం 20వ రోజు పారాయణ భాగము పురంజయుని చరిత్రలో యుద్ధ ప్రారంభము అధ్యాయము సమాప్తం.